నమస్కారం. తాడిపత్రి ప్రజల ఆశీస్సుల వలన తిరిగి మిమ్మల్ని చూడగలుగుతున్నా. ఎందుకంటే చాలా సీరియస్ అయిపోయింది. మీరు నాకు దేవుళ్ళు, మీ ఆశీస్సుల వల్లనే బాగా బ్రహ్మాండంగా ఉన్నా. ఏమే దయచేసి ఎవరు రావద్దండి. ఎందుకంటే 15 రోజులు ఎక్కువ మాట్లాడకూడదు. రైట్. మీ ప్రేమ ఎప్పుడు ఇట్లే ఉండాలని కోరుకుంటున్నా. రైట్ మా, దయచేసి ఎవరు రావద్దండి. రైట్, thank you. ఇప్పుడే ఇంటికి వచ్చా. నమస్కారం. తాడిపత్రి ప్రజల ఆశీస్సుల వలన తిరిగి మిమ్మల్ని చూడగలుగుతున్నా. ఎందుకంటే చాలా సీరియస్ అయిపోయింది. మీరు నాకు దేవుళ్ళు, మీ ఆశీస్సుల వల్లనే బాగా బ్రహ్మాండంగా ఉన్నా. ఏమే దయచేసి ఎవరు రావద్దండి. ఎందుకంటే 15 రోజులు ఎక్కువ మాట్లాడకూడదు. రైట్. మీ ప్రేమ ఎప్పుడు ఇట్లే ఉండాలని కోరుకుంటున్నా. రైట్ మా, దయచేసి ఎవరు రావద్దండి. రైట్, thank you. ఇప్పుడే ఇంటికి వచ్చా.